హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel It's Prami's Home and Kitchen. నేను బాగున్నాను, మీరందరూ కూడా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఒక మంచి vlogతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. And thank you for your support అండి అందరికీ కూడా. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని, కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అండ్ వన్ లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా వాల్యుబుల్. అండ్ ఎండ్ వరకు వీడియో అంతా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వాచ్ చేయండి. అప్పుడే వన్ వ్యూ అవుతుంది. మీరు ఇచ్చిన వన్ వ్యూ వల్ల మన ఛానల్ ఇంకొద్దిగా ముందుకి ప్రమోట్ అయ్యేందుకు ఛాన్సెస్ ఉంటుంది. అండ్ పాత వాళ్ళు ఎప్పటిలాగానే చూస్తున్న వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళందరికీ కూడా మన ఛానల్లో welcome. And ఈరోజు అయితే నా ఈవినింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. సో ఏదైనా పండగ కానీ, లేదంటే ఏదైనా పూజ కొంచెం ఎర్లీగా చేసుకోవాలని కానీ, మార్నింగ్ కొద్దిగా మనకి పని ఎర్లీగా అవ్వాలన్నా కానీ, ఇలాంటి పనులన్నీ బిఫోర్ డే చేసుకుంటే మొత్తం పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఎర్లీ హవర్స్ మనం లేవకపోయినా మనకి వర్క్ అనేది హెవీగా ఉండదు. అండ్ ఏమైనా పూజలు ఉంటే మనకి తొందరగా లేచి పూజ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఏ పని చేసుకోకుండా. సో అందుకోసమే నేను కూడా ఇంకా నాలుగో మార్గశిర లక్షవారం కాబట్టి మర్నాడు ముందు రోజే కొన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. సో ఆ పనులన్నీ కూడా ఇవాళ మీతో షేర్ చేస్తాను. మంచి productive vlog అండి. సో నేను ఎలా పని చేసుకున్నాను, వర్క్ ఎలా మేనేజ్ చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఎవ్రీ థర్స్డే లాగానే మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాను ఈవినింగ్. సో నేనే మార్కెట్కి ఎందుకు వెళ్తున్నాను అని మీకు చాలామందికి డౌట్ రావచ్చు, కొత్త వ్యూవర్స్ అందరికీ. ఇక్కడ మా హస్బెండ్ అయితే కొన్ని మంత్స్ మాతో ఉండరండి, ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు దూరంగా ఉంటారనమాట. సో తను వచ్చాక కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అయితే నాకు తగ్గిపోతాయి, జూన్ కల్లా వచ్చేస్తారు. అండ్ ఇప్పుడు ఉండరు కాబట్టి పిల్లల కోసం ఇంకా ఇంటి కోసం రెస్పాన్సిబిలిటీస్ అయితే నేనే చూసుకుంటాను. సో అందుకే ఇంకా నేను ఏవే కావాలో అన్నీ కూడా మార్కెట్ నుంచి అయితే తీసుకొని వచ్చానమాట. ఇంకా తీసుకొని వచ్చి నేను టీ తాగేసాను. అండ్ పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ కూడా. ఇంకా బయటకు వెళ్ళాను కదా, బయట నుంచి బేకరీ ఐటమ్స్ తీసుకొని వస్తాను ఇప్పుడు బయటకు వెళ్ళినా సరే. సో ఆ రోజు ఇంకా అలా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎక్కడవక్కడ నీట్గా వెంటనే సర్దేసుకుంటా అనమాట. ఇలా సర్దేసుకుంటే మెస్గా ఉండదు. సో తర్వాత చేసుకుందాం అనుకుంటే తర్వాత అయిపోతుంది. అందుకే ఇంకా నీట్గా ఇవన్నీ కూడా సర్దేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా పెట్టేశాను కుక్కర్లోని. ఒక పక్క మనకి రైస్ అవుతూ ఉంటుంది, నేను లోపల వెజిటేబుల్స్ పని అంతా చూశాను. అండ్ ఆఫ్టర్నూనే నేను ఇడ్లీ కోసం అని చెప్పేసి పప్పు అయితే వేసుకున్నాను. ఇది పంట పప్పు అంటారు కదండి, ఆ పప్పు అనమాట. అంటే పొట్టుతో ఉంటుంది. సో ఎప్పుడు కూడా నేను ఈ పప్పే వాడతాను. అండ్ ఇదైతే మాకు ఎక్కడ పంటలు అవేం లేదు అలా అనుకోవద్దు, బయటే ఇలా వచ్చినప్పుడు కొనుక్కుంటా అనమాట. ఇలా ఈ పప్పు వాడి వాడి ఈ పప్పే వాడడానికి కొద్దిగా ఇష్టపడతానమాట.
అండ్ ఆ పప్పు నానబెట్టేసి వెళ్ళాను. వచ్చేసరికి చక్కగా నానిపోయింది. అండ్ ఇడ్లీ రవ్వ కూడా అట్ the same time నానబెట్టేసాను. So ఈ పప్పు కడగాలి. పప్పు కూడా ఇక్కడ నేను వాష్ చేసేసుకుంటున్నాను నీట్గా. చాలా ఈజీ అండి ఈ పప్పు కడగడం. చాలామంది రాదు నేర్చుకోవాలి అనుకుంటారు, చాలా ఈజీ అన్నమాట. టూ బౌల్స్ తీసుకొని మనం వాటర్ దీంట్లో నుంచి దానికి, దాంట్లో నుంచి దీనికి వెయ్యాలి. సో రాని వాళ్ళకి కొద్దిగా టఫ్గానే ఉంటుందిలేండి. నేను చిన్నప్పుడు మా మమ్మీ చేసినప్పుడు చూసేదాన్ని అనమాట. అప్పటి నుంచి కూడా ట్రై చేసి ఇప్పుడైతే బాగా వచ్చేసింది. అండ్ పప్పు కూడా ఇక్కడ చూసారు కదా, బాగా వాష్ చేసేసి ఇంకా మనం చేసే పని వెంట వెంటనే మనం క్లియర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం ఇంట్లో ఏవైనా సరే నీట్గా మెయింటైన్ చేయగలం. ఇక్కడ చూసారు కదా, వెజిటబుల్స్ తీసుకొచ్చిన వెంటనే కూడా నేను ఆ డస్ట్ అంతా కూడా మెస్ మొత్తం నీట్గా క్లియర్ చేసేసాను. నీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు పప్పు కడిగాను కదా, సో షింక్లో వాష్ చేశాను కాబట్టి షింక్లో మనకి పొట్టు అంతా పడిపోయి ఉంటుంది. మనం రాత్రి చేసుకుందాంలే క్లీన్ చేసినప్పుడు అట్ ఏ టైం అనుకుంటే చిన్న చిన్న మస్కిటోస్ అయితే ఇప్పుడు వింటర్ సీజన్ కదా బాగా ఎక్కువ వస్తున్నాయి. సో వెంట వెంటనే క్లియర్ చేసుకోవాలన్నమాట. నేను ఇంకా పొట్టు అంతా కూడా తీసేసి ఒక కవర్లో పాలిథీన్లో వేసేసి బయటనే డస్ట్బిన్లో అయితే నీట్గా పెట్టేశాను. And at the same time ఇంకా కౌంటర్ అంతా కూడా ఒక్కసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. పని చేసినట్టే అనిపించదు మనం ఇలా కానీ చేసుకుంటే. లేదు తర్వాత చేసుకుందాము అనుకుంటే ఇంకా అంతా కూడా మెస్ అయిపోయి ఉంటుంది. సో చూసారు కదా, పని చేసినట్టే లేదు. ఇంకా ఆ పని అక్కడికి స్టాప్ చేసేసి పప్పు కడిగేసి ఇంకా కిందకైతే నేను ఇంకా వాషింగ్ మీకు చూపించలేదు. మొత్తం మెట్టులు కాడించి కారిడార్, ఫ్రంట్ కారిడార్, ఈ మెట్టులు అన్నీ కూడా నీట్గా కింద స్టేర్ కేస్ అంతా కూడా వాష్ చేసుకొని వెళ్ళాను అనమాట. అండ్ ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఈవినింగ్ కొద్దిగా నాకు వాటర్ వేయడానికి వాటికి హెల్పింగ్ అవుతుందన్నమాట. సో అందుకే ఇంకా టూ వీక్స్ నుంచి కొద్దిగా హెల్ప్ తీసుకుని అయితే చేస్తున్నాను. ఎర్లీ హవర్స్ చేద్దాం అనుకుంటే కొద్దిగా ఇప్పుడు చల్లగా ఉంటుంది కదా, నాకు ఆస్తమా ప్రాబ్లం ఉంది. సో ఈ వింటర్స్లో కొద్దిగా ఎర్లీగా లేచి కొద్దిగా అయితే నేను సఫర్ అయ్యాను, ప్రాబ్లం అయ్యింది. సో అందుకే ఇంకా ఈవినింగే కొన్ని పనులు చేసి పెట్టుకుంటున్నాను అనమాట. బట్ ఇలా అయినా కూడా బాగానే ఉంది, తొందరగా పని అయితే అయిపోతుంది అనమాట. సో ఇక మొత్తం మెట్లన్నీ కూడా నీట్గా కడిగేసి తర్వాత ఇంకా ఒక పొడిగుడ్డ పట్టుకొని నీట్గా అదే టైంలో తుడిచేసి ఇంకా పసుపు కుంకుమలతో అయితే నీట్గా అలంకరించేసుకుంటున్నాను. ఇక వెంట వెంటనే ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎక్కడ కూడా రోజు ఇంకా నాకు ఒక్క నిమిషం కూడా కూర్చున్నాను అంటే లేదు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. అదే ఎర్లీ హవర్స్ లేవాలి అనుకుంటే నేను two thirty to three o'clock అయితే నిద్ర లేచాను two weeks. But last week కూడా ఇలా నైట్ చేసే నిద్రపోయాను, ఫోర్ ఓ క్లాక్ కల్లా నిద్ర లేచాను, సరిపోయిందనమాట నాకు టైం. సో బాగుంది అనిపించి ఇంక ఈ వీక్ కూడా అలానే నైటే చేసుకున్నా. అండ్ ఇంకా అక్కడ అయిపోయాక ఇంక ఇల్లంతా క్లీనింగ్ ఒక్కసారి చేసేసుకుందాము అనుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా మీకు ఇవాళ డిన్నర్ డిన్నర్ ప్రిపరేషన్ కూడా ఇంట్లో ఏమీ పెద్దగా లేదు. ఆఫ్టర్నూన్ అవి నాకు కర్రీస్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకు కూడా నేను భోజనం అది పెట్టేశాను.
ఇక నేను ఒక్కరిదానే తినాలి. సో ఇక వెజల్స్ అవి కూడా తీసేసి బ్యాక్ సైడ్ వేసేసాను వాషింగ్కి. ఇంకా ఇల్లంతా కూడా మాప్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైతే డిన్నర్ అవుతుందో పిల్లలది పెడతానో, కిచెన్ క్లీన్ చేసుకుంటానో ఇంట్లో ఏమీ లేకుండా, అప్పుడే ఇంకా నేను ఈ మాపింగ్ కూడా చేసుకుంటాను అనమాట. సో ఇంకా మాప్ చేసుకుంటున్నాను. మీకు సిక్స్ ఓ క్లాక్ నుంచి నేను షేర్ చేస్తున్నాను కదా, ఇప్పుడు నేను ఇంట్లో మాపింగ్ చేసేసరికి nine to nine thirty time అయితే అయిపోయిందండి. మధ్యలో చాలా చాలా పనులు అయితే చేసుకున్నాను. అండ్ ఇంకా అన్నీ షేర్ చేస్తే vlog కొద్దిగా పెద్దదవుతుంది అని చెప్పేసి కొద్ది కొద్దిగా అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇక ఇల్లంతా కూడా నీట్గా అయితే మాపింగ్ చేసేసుకుంటున్నాను. అండ్ మాపింగ్ చేసినప్పుడు నేను ఫ్లోర్ షాంపూ ఉంటుందండి ఒకటి, మార్బుల్ ఫ్లోర్ షాంపూ ఉంటుంది, అది యూస్ చేస్తాను. అది అయిపోయింది ఒకవేళ అనుకుంటే నేను ఏ షాంపూ అయితే యూస్ చేస్తానో హెయిర్కి ఆ షాంపూ వేసి నీట్గా అయితే ఒకసారి మాపింగ్ చేసేసుకుంటాను. మంచి షైనీగా ఉంటుందన్నమాట. అండ్ మనం ఎప్పుడు డైలీ మాప్ చేసుకుంటాం కాబట్టి వీక్లీ వన్స్ ఇలాగ చేసుకుంటే షాంపూ మాపింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎవ్రీ డే అయితే ఇలా అవసరం లేదు, నార్మల్ వాటర్లో చేసుకొని వీక్లీ వన్స్ మనం షాంపూ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత కారిడార్ అంతా వాష్ చేశానని చెప్పాను కదా, సో నార్మల్గా ఒక్కసారి అలాగా వాటర్ ఎక్కడైనా ఉంటే నీట్గా ఒక్కసారి మాప్తోని మొత్తం అంతా కూడా వాటర్ తీసేసుకుంటుందన్నమాట. ఇలా మాప్ చేసుకుంటే ఎక్కడ మనకి వాటర్ అనేది ఉండదు. సో మొత్తం అంతా కూడా నీట్గా క్లియర్ అయిపోతుంది అదే టైంకి. ఇక్కడ ఇంకా దేవుడి దగ్గర మీరు వినాయకుడి దగ్గర చూసారు కదా, మధ్య మధ్యలో గ్యాప్స్ అనేవి ఉంటాయి. ఇంకా ఈ ద్వారబంధాల దగ్గర వాటర్ అది మనకి కొద్ది కొద్దిగా స్టోర్ అయ్యి ఉంటుంది. సో అందుకే ఇంకా నేను బయట కారిడార్ క్లీన్ చేసిన ఒక క్లాత్ పట్టుకొని దారబంధాల దగ్గర ఇవన్నీ కూడా నీట్గా అదే టైంలో నీట్గా క్లియర్ చేసేసుకుంటాను. ఎక్కువ మనం వాషింగ్ చేసుకున్న ఈ దారబంధాలు అవి కూడా పాడైపోతాయి కదా. సో ఒకవేళ మనం వాషింగ్ చేసుకున్నాము అనుకుంటే ఒక డ్రై క్లాత్ ఒకటి పట్టుకొని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటే వెంట వెంటనే ఏం ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇక అదే ఫ్లోలో పైన అంతా నీట్గా క్లియర్ చేసేసి ఫ్యాన్స్ అవి ఆన్ చేసేసాను, నీట్గా అయితే ఆరిపోతాయి. ఇంకా కిందకైతే వెళ్ళాను ముగ్గు పెట్టడానికి. అండ్ ఈ ఈ వాకిట్లో కింద గ్యాలరీ ఉంది కదా, దీంట్లో అయితే పెద్ద ముగ్గు పెట్టుకుంటాను. ఒక త్రీ టు ఫోర్ డేస్ అయినా రబ్ చేయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట, ఎందుకంటే లోపలికి ఉంటుంది. బయట వాకిట్లో ఎవ్రీ డే కూడా వాష్ చేసి వాకిల్ అనేది నేను వాష్ చేసుకొని ముగ్గు పెట్టుకుంటాను, చిన్న ముగ్గు పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా లోపల ముగ్గు పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా మీకు, ఎప్పుడైనా సరే కిందన ముగ్గు పెడితే ధనుర్మాస ముగ్గులు అనేవి మీతో షేర్ చేస్తాను. చాలా ఈజీ ముగ్గులు కూడా నేను కూడా వేస్తూ ఉంటాను. సో ఇది చాలా ఈజీ. ఒక స్క్వేర్ డ్రా చేశాను. స్క్వేర్ డ్రా చేసి ఆపోజిట్ డైరెక్షన్లో మనకి ఇంటూ డైరెక్షన్లో ఫైవ్ ఫైవ్ లైన్స్ అనేవి డ్రా చేశాను అనమాట. అదేవిధంగా మనకి అవుట్ బాక్స్లో కూడా ఫోర్ లైన్స్ డ్రా చేసి తర్వాత మనకి ఇక్కడ చూసారు కదా పీ రౌండింగ్లా ఉంటుందన్నమాట. అంటే మనం రౌండ్ చేసుకుంటే లోపల లోపలే అవుతుంది కదా, సో అలా కాకుండా పీ రౌండింగ్ ఈ స్మాల్ రౌండింగ్ కాడి నుంచి ఒక ఫైవ్ రౌండ్స్ అనేవి చుట్టూలు తిప్పుతూ ఉంటే ఇటు అటు కూడా నీట్గా మనకి రౌండింగ్స్ అనేవి తిరుగుతూ ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా చాలా అందంగా ఉండే ముగ్గు అనమాట. అండ్ పెద్దగా ముగ్గు వేస్తాను, మీకు చెప్పాను కదా నాకు చిన్నగా ముగ్గు వేయడం అయితే రాదు, కొద్దిగా పెద్దగా అనిపిస్తుంది అనమాట నేను వేసే గీత. సో ముగ్గు అయితే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ చూసిన వెంటనే మీరు కూడా వేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడైతే one two three four lines అయితే డ్రా చేశాను. ఫోర్ లైన్స్కి ఇక్కడ మనకి పీ ఎలా ఉందో అలా రౌండింగ్స్ అయితే చేస్తున్నాను. ఇక ముగ్గంతా చూసి మీరు కూడా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి, ముగ్గులు రాని వాళ్ళైతే. ఇక్కడ ముగ్గు అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. బార్డర్ చూసారు కదా, బార్డర్ కూడా సేమ్ మనం లోపల ఎలా వేసుకున్నామో బయట కూడా సేమ్ అదే బార్డర్తో హైలైట్ చేశాను అనమాట. చాలా బాగుంది, పెద్ద ముగ్గులా అనిపించింది. మొత్తం వాకిలంతా చాలా నిండుగా ఉంది. అండ్ నాలుగు పక్కల కూడా ఇలా బార్డర్ వేసి ఇక లోపల మంచి కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అయితే నేను ఆ వేళ ఇంకా ఎక్కువ కలర్స్ అనేది వేయలేదు, లేదా మొత్తం కలరింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా లైట్గా నేను కలరింగ్ యాడ్ చేశాను. మంచి వైబ్రెంట్ కలర్స్ తీసుకొని యాడ్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట ముగ్గు. అండ్ అట్ లాస్ట్ నా ముగ్గు అయితే ఇలా కంప్లీట్ చేశాను.
తర్వాత ఇంకా లక్షవారం కదా, సో లక్షవారం చేయలేనప్పుడు శుక్రవారం ఇలా ముగ్గు వేసి అప్పుడు కూడా పాదాలు అనేవి వేస్తాను అమ్మవారివి. ఇప్పుడు ఇంకా మార్గశిరి లక్షవారాలు కాబట్టి లక్షవారాలు చేస్తున్నాను కాబట్టి లక్షవారమే అమ్మవారి పాదాలు కూడా వేస్తాను అనమాట ఇంటి ముందున. ఇంకా ద్వారబంధాలు అన్నిటి ముందు కూడా అమ్మవారి పాదాలు అనేవి వేసుకుంటా. సో చాలా అంటే ఈ ఫోర్ వీక్స్ కూడా మీరు వ్లాగ్స్లో నేను అప్లోడ్ చేశాను చూడండి, పాదాలు వేసి ఎంత అందంగా వచ్చాయో, ఎంత ముద్దుగా వచ్చాయో. నిజంగా అమ్మవారు వచ్చి మన ఇంటి ముందు నించున్నారా అని అంత బుజ్జిగా ఉన్నాయన్నమాట పాదాలు ముద్దుగా. సో నాకే చాలా నచ్చేసింది. ఎప్పుడు కూడా చాక్ పీస్తో వేస్తాను కదా, అంత నాకు లుక్ అనిపించలేదు అనమాట. ఇప్పుడు ఈ గ్యాస్ ప్రింట్తో వేయడం వల్ల ముగ్గు చాలా బ్రైట్గా అందంగా కనిపిస్తుంది. సో చూసారు కదా ఎంత అందంగా ఉందో, నిజంగా చాలా పెద్ద ముగ్గులా అనిపించింది. చిన్న ముగ్గును కూడా మనం పెద్ద ముగ్గుగా చూసారు కదా ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మొత్తం లోపలంతా కూడా లోటస్ అండ్ లోటస్ బడ్స్ కూడా వేసాను అనమాట. సో ఇలా అయితే ముగ్గు పెట్టేసి ఇంకా కిందన అంతా క్లీనింగ్ అయిపోయింది కదా, కింద ముగ్గులన్నీ పెట్టేశాను. ఇంకా ఎర్లీ హవర్స్ లేచి వాకిట్లో అయితే పెట్టుకుంటాను. అండ్ మెట్ల మీద కూడా ఇలా ముగ్గులు అనేవి కింద మూడు మెట్ల మీద పెట్టేసుకున్నాను. ఇక మెట్ల కాడి నుంచి మనకి కింద కారిడార్ వరకు అన్నీ కూడా ముగ్గులు పెట్టుకున్నా. ఇక తర్వాత మనకి గుమ్మం ముందు ముగ్గు ఉంటుందన్నమాట లోపల. సో ఇంకా గుమ్మం ముందు కూడా ఇప్పుడే పెట్టేసుకుంటున్నాను. ఇక తర్వాత తులసిమాత దగ్గర ముగ్గు ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ అయితే పెట్టుకుంటా అనమాట. ఇంకా ద్వారబంధం దగ్గర కూడా కొద్దిగా నీట్గా అయితే చిన్న మంచిగా బార్డర్ వేసి కలర్ వేసాను. కలర్ వేసి ఇంకా అక్కడ కూడా చక్కగా ముగ్గు అనేది పెట్టేసుకున్నా. ఇలా అయితే ఈ ముగ్గులు అన్నీ పెట్టుకునేసరికి నాకు టైం అయితే టెన్ థర్టీ అయిపోయిందండి. టైం అసలు తెలియనే తెలియట్లేదు వింటర్స్లో ఎలా అవుతుందా అని.
ముగ్గు అయితే చాలా సింపుల్గా ఒక సింపుల్ బార్డర్ అనేది వేసుకున్నాను ఈసారి. ఇండ కలర్స్ కూడా వేసాను, చాలా బాగుంది, బ్రైట్గా అనిపించింది లోటస్ అదిని. ఇక స్టెన్సిల్తో అమ్మవారి పాదాలు అయితే వేసాను అనమాట రెడ్ కలర్తో. చాలా బాగుంది, వైబ్రెంట్ కలర్ కదా రెడ్, చాలా బాగా నీట్గా అందంగా అందంగా కనిపించింది అనమాట కంటికి. ఆ తర్వాత ఇంకా లోపలికి వచ్చాను. ఇంకా ఈ ముగ్గులు అన్నీ కూడా క్లోజ్ అయిపోయాయి. ఇంకా లోపలికి వచ్చి ఇందాకలో అయితే నేను పప్పు కడిగేసి వెళ్ళాను కదా, ఇప్పుడు మిక్సీలో వేసేసి ఇడ్లీ మనకి రవ్వ ఉంటుంది కదా, రవ్వ కూడా ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని రెండు కూడా ఈవెన్గా మిక్స్ చేసేసి మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఎంత కావాలో అంతైతే బయట ఉంచుకుంటాను. మిగతాదంతా కూడా నేను ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇలా నేను స్టోర్ చేసుకోవడం వల్ల ఒక టూ త్రీ డేస్ అయితే నాకు దేనికోసం అంటే మనం బ్రేక్ఫాస్ట్కి ఏం చెయ్యాలి అనే ఒక ఆలోచన అయితే ఉండదు. మనకి ఏం కావాలంటే అవి, పునుగులు కావాలంటే పునుగులు, దిబ్బ రొట్టెలు, ఇడ్లీ, ఇలా మనం ఆల్టర్నేట్గా చేంజ్ చేస్తూ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫాస్టింగ్స్ ఉండేటప్పుడు కూడా మనకి నైట్ ఏదైనా టిఫిన్ సెక్షన్ ఉన్నా సరిపోతుందన్నమాట. సో ఇలా అయితే నేను వీక్లీ ట్వైస్ అయితే చేస్తూ ఉంటాను. ఒకసారి ఇడ్లీకి, ఒకసారి దోశ అండ్ ఒకసారి పెసరట్టు, రోటీ ఇలా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ పప్పు కూడా వేసేసి వెంట వెంటనే యూస్ చేసిన వెజల్స్ చూసారు కదా, వెంట వెంటనే వాష్ చేసేస్తున్నాను. అండి ఇలాంటి వ్లాగ్స్ ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి అని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మీరు నా వ్లాగ్స్లో మీరు కానీ చూస్తూ ఉంటే నేను పని చేసిన వెంటనే వెంట వెంటనే క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. అలా అయితేనే మనం ఈజీగా వర్క్ అనేది చేసుకోగలం. లేదు అనుకుంటే వర్క్ చాలా హెవీగా అనిపిస్తుంది ఒకేసారి చేసుకుందాము అనుకుంటే. సో ఇంకా ఈ యూజ్ చేసిన జార్స్ ఇవన్నీ కూడా నేను ఎప్పుడు మిక్సీ వేసినా సరే మిక్సీ జార్స్ మాత్రం వెజల్స్లో వాష్ చేయను. వెంట వెంటనే నీట్గా ఒకసారి వాష్ చేసేసుకుంటాను. సోప్ అది కూడా ఎక్కువ పెట్టను. మనకు ఒకవేళ లోపల మన జార్స్లో ఏదైనా సోప్ ఏదైనా సరే మనకి లోపల ఉండిపోయింది అనుకోండి, మనకి తెలియకుండానే దీంట్లో మిక్స్ అయిపోతూ ఉంటుంది. సో అందుకే కొద్దిగా లిక్విడ్ అనేది కొద్దిగా పట్టుకొని వెంట వెంటనే నేను వాష్ చేసేసి వాటర్ వేసి ఉంచుతానమాట ఒక ఫ్యూ మినిట్స్. తర్వాత మళ్ళీ నీట్గా డ్రై చేసేసి లోపల పెట్టేసుకుంటాను. అండ్ ఆ పని అయిపోయాక ఇంకా కిచెన్ క్లీనింగ్ ఉందన్నమాట. ఇంకా కిచెన్ క్లీన్ కూడా చేసేసుకుంటే నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ లేచి నిద్ర లేచి హ్యాపీగా అయితే దీపారాధనకి చేసుకోవచ్చు అనమాట పనులు. అండ్ మార్నింగ్ కూడా వర్క్ ఉంటుంది, బట్ అంత హెవీగా అనిపించదు. సో ఇంక ఇక్కడ ఇంట్లో మొత్తం బయట నుంచి ఏమైనా వెజల్స్ డ్రై అయిపోయినవి ఉంటే అవి కూడా తీసుకొచ్చి లోపల పెట్టేసుకుంటున్నాను. పెట్టుకొని ఇంకా కిచెన్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నా. సో ఇలా అయితే నేను బిఫోర్ డే పనులన్నీ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ అయితే చాలా స్లోగా నెమ్మదిగా లేచి ఇంకా హడావిడి లేకుండా అయితే నేను పూజ అనేది చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ vlog కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ మార్గశిరి వారాలు అనేవి అయిపోతున్నాయి కదా, ఇంకా ఫోర్త్ వీక్ కూడా అయిపోయినట్టే. ఇక తర్వాత మనకి ఇంకా థర్స్డే నుంచి అంత ఎర్లీగా అయితే ఎవరూ లేవము. ఇక ఫ్రైడేస్ నార్మల్ ఎలా అయితే ఎవ్రీడే ఫైవ్ ఓ క్లాక్ లేచి మనకి రొటీన్ ఉంటుందో, సో అదే రొటీన్గా అయితే అయిపోతుంది. అండ్ చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను, నేను ఫోర్ వీక్స్ కూడా చేసుకున్నాను అనమాట. సో మీరందరూ కూడా చేసుకున్నారా? ఎవరెవరు చేసుకున్నారో ఫోర్ వీక్స్ నాతో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ మధ్యన మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు. సాటర్డే vlogలో చెప్పారు, సిస్టర్ మీరు కొద్దిగా vlog అనేది ఎర్లీగా అప్లోడ్ చేయండి అని. నేను కూడా అనుకుంటున్నానండి, బట్ అయితే నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట. ఒక్కొక్క రోజు అనుకున్న టూ త్రీ డేస్ అయితే నేను సేమ్ టైంకే అప్లోడ్ చేస్తున్నాను. బట్ కొన్ని కొన్ని రోజులు ఏంటంటే ఇంటికి ఎవరైనా రావడం కానీ, లేదంటే నాకు హెల్త్ బాగోపోవడం కానీ, లేదంటే పిల్లల దగ్గరికి స్కూల్స్కి వెళ్ళి తీసుకొని రావడం కానీ ఇలాంటివి అవుతున్నాయి అన్నమాట. సో కొన్ని రోజులు అయితే ఇలా అప్ అండ్ డౌన్స్ అనేవి అవుతున్నాయి. బట్ నేనైతే ఎవ్రీడే మీతో ఇంటరాక్ట్ పోకుండా vlog అనేది అప్లోడ్ చేయాలని చెప్పేసి ఎంత పనులున్నా సరే ఆ టైంకి అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. బట్ మీరు చెప్పారు కాబట్టి, ఎందుకంటే వ్యూవర్స్ చెప్పింది మనం ఫాలో అవ్వాలి కాబట్టి, సో మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మన వ్లాగ్స్ చూడడానికి. సో ఇవాళ నుంచి అయితే ఇంకా నేను లెవెన్ ఓ క్లాక్కి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. So every Monday to Saturday వరకు ఎవ్రీడే లెవెన్ ఓ క్లాక్కి vlog అనేది అప్లోడ్ అవుతుంది. అండ్ సండే ఏంటంటే ట్రావెలింగ్ వ్లాగ్స్ అనేవి షేర్ చేస్తున్నాను. సో ట్రావెలింగ్ వ్లాగ్స్ కూడా చూడండి, అందరూ కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే ఒక ఐడియా అనేది దొరుకుతుంది. అండ్ నేను ఎక్కడికి వెళ్ళాను, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను, అవి కూడా మనం ఎక్కడ అంటే చాలామంది అంత దూరం వెళ్ళలేని వాళ్ళకి కూడా చూడడానికి బాగుంటుందన్నమాట. సో అందుకే షేర్ చేస్తున్నా. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనం ఎవ్రీడే కిచెన్లో ఈ పైప్స్ అవి వాడుతూ ఉంటాం కదండి. సో దీంట్లో కూడా మనకి డస్ట్ అనేది ఉంటుంది, వాటర్ ఫ్లో అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో నేను వీక్లీ వన్స్ ఏం చేస్తానంటే అది రిమూవ్ చేసి లోపల మనకి ఒక ఫిల్టర్ ఉంటుంది అనమాట. ఆ ఫిల్టర్ నీట్గా వాష్ చేసి కాసేపు డ్రై చేసుకొని తర్వాత మనం ఫిట్ చేసుకుంటే వాటర్ ఫ్లో అనేది చాలా బాగా వస్తుంది. అండ్ మార్నింగ్ మా చెట్టుకి పూసిన పువ్వులు వినాయకుడికి పెట్టానండి ఇక్కడ తీసుకొచ్చి. పూజ ఎర్లీగా అయిపోతుంది కదా, టెన్ ఓ క్లాక్ అలా వెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి చూసారా, నైట్ టెన్ థర్టీ అలాగా అవుతుంది టైము. బట్ ఫ్లవర్స్ అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాయో, రెడ్డిష్గా చాలా అందంగా అనిపించింది. అండ్ ఎట్ లాస్ట్ నా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇదే ఈరోజు vlog అండి, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. అండ్ మీ అందరికీ నచ్చితే మర్చిపోకుండా చెప్పాను కదా, ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ వ్యూవర్స్ అందరూ కూడా మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్. అండ్ నేను మీ కామెంట్స్ అన్నీ కూడా రీడ్ చేస్తున్నాను అండ్ రిప్లై కూడా ఇస్తున్నాను. అండ్ సౌజన్య గారు, మీ పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అన్నారు కదా, పిల్లలు మీకు కూడా హాయ్. అండ్ మళ్ళీ ఒక మంచి డైలీ vlogతో అయితే మళ్ళీ మిమ్మల్ని అందరినీ మీట్ అవుతా. అంతవరకు thanks for watching everybody.